Hi friends, welcome to my channel Unique Thoughts.
ముందుగా అందరికీ చాలా thanks అండి, మన ఛానల్ని బాగా ఆదరిస్తున్నందుకు. అదేవిధంగా మీరంతా నన్ను క్షమించాలి, ఎందుకంటే మన ఛానల్ని ముందుగా blouse కటింగ్స్, blouse designs, అదేవిధంగా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ బ్లౌజెస్ మీద చేయడం జరిగింది. శారీస్ కూడా చూపించాము, కానీ కొన్ని కారణాల వల్ల ఆ వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేకపోయాను. సో ప్రజెంట్ మన ఛానల్లో ముగ్గుల వీడియోలు పెడుతున్నానండి. అంటే కేవలం ముగ్గుల వీడియోలే కాదు, ఇక మీదట blouse designs, శారీస్ అనేటివి కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు నేను మీకు ఒక saree చూపిస్తున్నానండి. సో ఆల్రెడీ మీరు thumbnail చూస్తుంటారు. అంటే మనకి తక్కువ ఖర్చుతో, తక్కువ రేటుతో కొన్నటువంటి saree rich look ఇచ్చే విధంగా ఏ విధంగా మనం డిజైన్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చూడండి, ఈ కలర్ saree చాలా బాగుంది. సో దీనికి మనకి blouse కూడా వచ్చింది. blouse కూడా నేను చూపిస్తానండి తర్వాత. చూడండి, saree అయితే ఈ విధంగా వచ్చింది. ఈ saree మీద మనకి మిర్రర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ నేను మీకు ఒక లేస్ చూపిస్తున్నాను చూడండి, triangle shape gold colour lace. ఈ లేస్ అనేది శారీకే వచ్చింది, మనమైతే స్టిచ్ చేయలేదు, శారీకి స్టిచ్ చేసి మరీ ఇచ్చారు దాన్ని. సో saree మొత్తం కూడా ట్రయాంగిల్ లేస్ అనేది వాళ్ళే స్టిచ్ చేసేస్తున్నారు. ఇక్కడ చూడండి, నేను saree మొత్తం మీకు చూపిస్తున్నాను. saree మొత్తం కూడా మనకి పింక్ కలర్ మిర్రర్స్ అనేటివి స్టిచ్ చేశారు. అంటే మిర్రర్ మీద పింక్ కలర్ థ్రెడ్ వేశారండి. అదేవిధంగా మనకి బార్డర్ మొత్తం కూడా ట్రయాంగిల్ షేప్ వాళ్ళే ఇచ్చారు. చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నటువంటి లేస్ని నేను ఇక్కడ ఎక్స్ట్రాగా స్టిచ్ చేశాను. ఈ ఒక్క లేస్ మనం ఇక్కడ స్టిచ్ చేయడం వల్ల saree లుక్ మారిపోయి చాలా బ్రైట్గా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ ఇంకోసారి నేను చూపిస్తున్నాను. ఈ లేస్లో 2 కలర్స్ ఉన్నాయి. ఏవైతే మన శారీలో ఉన్నాయో పింక్ కలర్ మరియు గోల్డ్ కలర్ రెండు మిక్స్ అయి ఉన్నాయి కాబట్టి ఈ లేస్ని నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఈ లేస్ అయితే నేను కొనలేదండి, ఆల్రెడీ నా దగ్గర ఉంది కాబట్టి దాన్ని యూస్ చేశాను. ఎక్కువ ఖర్చు అయితే పట్టదు, మనం బయట కొంటే ఒక 250 రూపీస్ అలా పడుతుంది రోలు. రోల్ మొత్తం కూడా మనం యూజ్ చేయాల్సిన అవసరం లేదు ఇక్కడ. చూడండి, ఇంకోసారి నేను మీకు saree మొత్తం చూపిస్తున్నాను, లేస్ స్టిచ్ చేసింది కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు నేను మీకు చూపించబోయేది పళ్ళు పార్ట్ అండి. ఇక్కడ పళ్ళు అంటూ ప్రత్యేకించి ఏం లేదు శారీకి, మొత్తం saree రన్నింగ్లోనే ఉంటుంది. కాకపోతే మిర్రర్స్ అనేటివి హెవీగా ఉన్నాయి పళ్ళు పార్ట్లో. చూడండి, ఇక్కడ కూడా నేను అన్ని వైపులా పళ్ళు పార్ట్లలో పింక్ కలర్ లేస్ అనేది స్టిచ్ చేయడం వల్ల గ్రాండ్ లుక్ అనేది వచ్చింది. ఇక్కడ saree చూడడానికి ఇలా ఉంటుంది, కానీ కట్టుకుంటే చాలా మంచి లుక్ ఉందండి. ఇక్కడ చూడండి, కట్టు చెంగులో నుంచి నేను 4 ఇంచులు క్లాత్ అనేది తీసుకున్నాను. ఎందుకు అంటే బ్లౌజ్ని డిజైన్ చేయడానికి నేను ఇక్కడ 4 ఇంచులు క్లాత్ అనేది saree నుంచి సపరేట్ చేసుకున్నాను. స్టిచ్ చేయకముందు, అంచులు కొట్టకముందు సపరేట్ చేసుకున్నాను. సో ఇక్కడ మిర్రర్స్ అన్నీ ఏ కలర్తో అయితే ఉన్నాయో పింక్ కలర్తో అదే కలర్ మనకి blouse అనేది ఇచ్చారు. అంటే ఈ శారీకి కాంట్రాస్ట్ blouse అనేది ఇచ్చారు. చూడండి, ఈ blouse అయితే చాలా బాగుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నటువంటి ఎంబ్రాయిడింగ్ అనేది బ్లౌజ్కే వచ్చింది. ఇక్కడ మొత్తం ఎంబ్రాయిడింగ్ అనేది మిర్రర్స్ని గోల్డ్ కలర్ థ్రెడ్తో స్టిచ్ చేశారండి. అది కూడా జరీ థ్రెడ్ ఉంటుంది కదా, షైనింగ్ ఇచ్చేది, దాంతో స్టిచ్ చేశారు. ఇక్కడ నేను ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ దగ్గర ట్రయాంగిల్ షేపు లేస్ వేస్తున్నాను. ఎందుకంటే మనకి శారీలో ఆల్రెడీ ట్రయాంగిల్ షేప్ అనేది లేస్ రూపంలో ఇచ్చున్నారు, స్టిచ్ చేస్తున్నారు కాబట్టి నేను అదే విధంగా ట్రయాంగిల్ లేస్ తీసుకొని స్టిచ్ చేశాను. కాకపోతే సైజు చిన్న సైజు తీసుకున్నాను. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా నేను ట్రయాంగిల్ షేప్ లేసే వేశాను. ఇక్కడ చూడండి బ్యాక్ నెక్. సో ఈ బ్యాక్ నెక్ అనేది నేను ఈ విధంగా స్టిచ్ చేశాను. చూడండి, శారీలో నుంచి నేను క్లాత్ తీసుకున్నానని చెప్పాను కదండి. ఆ క్లాత్ని ఈ విధంగా చిన్న చిన్న ఫ్రిల్స్గా స్టిచ్ చేసేసుకొని ముందుగా స్టిచ్ చేసి పెట్టుకొని దాన్ని ఇక్కడ పెట్టి అటాచ్ చేయడం జరిగింది. సో ఏ క్లాత్ అయితే నేను కట్టుచెంగులో తీసుకున్నానో ఆ క్లాత్ని ఈ విధంగా చిన్న చిన్న ఫ్రిల్స్గా పెట్టేసుకొని స్టిచ్ చేసి ఆ పీస్ని blouse బ్యాక్ నెక్ మీద పెట్టి స్టిచ్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి ఎలా ఫోల్డ్ చేసుకోవాలో ఫ్రిల్స్ అనేది నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. సో మీకు ఏ విధంగా అయితే నేను ఫ్రిల్స్ ఫోల్డ్ చేసుకోవడం చూపించానో అదేవిధంగా ఫోల్డ్ చేస్తూ మొత్తం స్టిచ్ చేసి పెట్టుకున్నాను. స్టిచ్ చేసేసాక blouse స్టిచ్చింగ్ అయిపోయాక బ్యాక్ నెక్ మీద పెట్టి ఈ విధంగా నేను స్టిచ్ చేయడం జరిగింది. సో ఈ స్టిచ్చింగ్ అయిపోయాక ఇక్కడ కూడా నేను రెండు కలర్లు, 2 టైప్స్ లేస్లు అనేటివి, saree లేస్లు అనేటివి యూస్ చేసాము. చూడండి, ఒకటి వచ్చి గోల్డ్ కలరు, ఇంకొకటి కూడా గోల్డ్ కలరే. కాకపోతే ఒకటి ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది, ఇంకొకటి ప్లెయిన్ షేప్లో ఉంటుంది. ట్రయాంగిల్ షేప్ ఆల్రెడీ నేను చూపించానండి. హ్యాండ్స్ దగ్గర కూడా స్టిచ్ చేసాము. అదేవిధంగా బ్యాక్ నెక్ కూడా స్టిచ్ చేసాము. సో ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనకి blouse అనేది ఒక డిఫరెంట్ లుక్ వచ్చేస్తుంది. సో యాజ్ it ఈస్గా మనం పింక్ కలర్ మాత్రమే స్టిచ్ చేసుకుంటే లుక్ రాదండి. సో బ్లౌజ్కి పీస్ తీసుకొని మనం స్టిచ్ చేసాం కాబట్టి లుక్ అనేది డిఫరెంట్గా ఉంది. సో ఇలా చూసేదానికన్నా మనం వేసుకున్నప్పుడు చాలా చాలా బాగుంటుంది. చూడండి, బ్లౌజ్ని నేను మీకు సపరేట్గా చూపిస్తున్నాను. సో blouse మొత్తం కూడా ఈ విధంగా బ్యాక్ నెక్ అనేది ఉంటుంది. సో ఈ saree కాస్ట్ నేను చెప్పలేదండి. సో ఈ saree కాస్ట్ అనేది 400 రూపీస్ పడింది నాకు. ఈ 400 రూపీస్ శారీని మనం యాజ్ it ఈస్గా కొట్టుకుంటే పెద్ద లుక్ ఏమీ ఉండదు. సో ఈ విధంగా మనం డిఫరెంట్గా డిజైన్ చేసుకుంటే మనకి మంచి లుక్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా మీకు డిఫరెంట్ డిఫరెంట్ లుక్స్తో ఏ విధంగా మీ బ్లౌజ్ని డిజైన్ చేసుకోవాలి, శారీస్ని డిజైన్ చేసుకోవాలో తెలుసుకోవాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ నేను ఏ లేస్ saree లేస్లు యూస్ చేస్తానో చూపిస్తున్నాను. సో మీరు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.